Welcome back my channel Naresh Chitti Daily vlogs. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం అయితే అస్సలు మర్చిపోదు. మీరు ఆ బెల్ ఐకాన్ నొక్కడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు అయితే వస్తుంది. మేమైతే మంచిగా రెడీ అయ్యి ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ షాప్ ఓపెనింగ్ అవుతుంది. ఇంకా వాళ్ళైతే షాప్ ఓపెనింగ్కి మమ్మల్ని ఇన్వైట్ చేసిండ్రు, మేమైతే వచ్చేసినాం. మా హస్బెండ్ అప్పటికే చెప్తుండు లేట్ అవుతుంది లేట్ అవుతుంది బయలుదేరి బయలుదేరని. నేనైతే పూజ కూడా అయిపోయిందేమో, షాప్ ఓపెనింగ్ కూడా రిబ్బన్ కటింగ్ అయిపోయిందేమో అని చాలా టెన్షన్ పడ్డాను. కానీ ఇంకేం అవ్వలేదు. ఇంకా ఇప్పుడిప్పుడే అందరు అయితే వస్తున్నారు, అందరు ఇంకొకరొకరు బయలుదేరి వచ్చేస్తున్నారు.
ఉన్నారు.
ఇంకా ఇక్కడ పూజ పనులు అన్ని రెడీగా అయితే చేసుకుంటున్నారు రిబ్బన్ కట్ చేయడానికి. ఇంకా పైకి ఎక్కడానికి ఎవరు లేరు కాబట్టి లేడీస్ అయితే పూజ చేయడానికి పైకి ఎక్కట్లేదు. ఇంకా అన్న వాళ్ళ అమ్మ వాళ్ళ కొంచెం ఏజ్ ఎక్కువ ఉంది అమ్మకి, అట్లని పైకి ఎక్కితే మోకాలు నొప్పులు ఎక్కడానికి రాదని చెప్పి వాళ్ళ బాబుతో అయితే చేపిస్తుంది. ఫస్ట్లీ కంగ్రాచులేషన్స్ అన్న, చాలా thanks మమ్మల్ని షాప్ ఓపెనింగ్కి ఇన్వైట్ చేసినందుకు. మీ షాప్ ఎప్పుడు ఇలానే సక్సెస్ఫుల్గా రన్ కావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అసలు షాప్ ఓపెనింగ్ ఏంటి అనేది నేనైతే వీడియో లాస్ట్లో అయితే చెప్తాను, వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక్కడ అయితే ఏంటంటే కరెంట్ లేదు, అందుకే కొంచెం చీకటి చీకటిగా ఉంది. ఇంక ఇక్కడ అన్న వాళ్ళ అమ్మ నాకు అందరినీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. నేను ఫస్ట్ టైం వాళ్ళని అందరినీ కలిసాను, కానీ వాళ్ళ సొంత ఇంట్లో మనిషి లెక్క రిసీవ్ తీసుకొని చాలా ప్రేమగా మాట్లాడి చాలా మంచిగా ఉండే. నాకైతే మంచిగా అనిపించింది అందరూ. ఇంకా అక్క వాళ్ళు అందరు అక్కడ ఉండే వాళ్ళ ప్రతి ఒక్కరూ మంచి చాలా ప్రేమగా చూసుకున్నారు, మంచిగా అనిపించింది. వెళ్ళేటప్పుడు అయితే కొంచెం భయం ఉండే నాకు, అక్కడ ఎవరు తెలీదు, నేను వెళ్ళి అక్కడ ఎక్కడ కూర్చోవాలి, ఎవరితో మాట్లాడాలి ఏంది నేను అని చాలా టెన్షన్ టెన్షన్గా వెళ్ళినాను. కానీ అక్కడికి వెళ్ళినాక అసలు ఆ భయం మొత్తం పోయింది. వాళ్ళు చాలా ఫ్రెండ్లీగా సొంత మనిషి లెక్క చూసుకున్నారు. ఇంకా రిబ్బన్ కట్ అయితే చేయడానికి మొత్తం రెడీ అయితే చేసి ఇంకా అన్న వాళ్ళ అమ్మనే రిబ్బన్ కట్ చేస్తుంది. ఇంకా షాప్ ఓపెనింగ్కి వచ్చిన వాళ్ళకైతే చిన్నగా ఇట్లా స్వీటు, ఇంకా కారబూంది, ఒక స్ప్రైట్ బాటిల్, ఇంకా ఒక మోతీచూరి లడ్డు అయితే ఇస్తున్నారు. ఇంకా అవన్నీ అయితే రెడీ చేసుకొని పెట్టుకుంటున్నారు ఇక్కడ ఏమేమి ఇవ్వాలి ఏంటి అని. మా పాప అయితే చాలా సతాయిస్తూ ఉంది. నా దగ్గరికి నాన్న దగ్గర నుంచి వాళ్ళ డాడీ దగ్గరికి, వాళ్ళ డాడీ దగ్గర నుంచి నా దగ్గరికి ఒక్కటే జంప్ చేస్తూ ఉంది. అన్నదైతే Vishwam enterprises shop shop name అయితే ఇదైతే విజయనగర్ కాలనీలో ఉంది హైదరాబాద్లోని. ఇక్కడ అన్న అయితే షాప్ దేని గురించి అనేది నేనైతే ఇక్కడ ఒక వీడియో ప్లే చేస్తాను, అదైతే విని ఒకవేళ మీకు యూజ్ అయితే ఖచ్చితంగా అక్కడ స్క్రోల్ అవుతుంది ఒక నంబర్, ఆ నంబర్కి అయితే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి.
సో క్రెడిట్ కార్డ్ అమౌంట్ కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే లాస్ట్ వరకు చూడండి. సో మనలో చాలా మంది క్రెడిట్ కార్డ్ అమౌంట్ పే చేయలేక చాలా కష్టపడుతూ ఉంటాం, వాళ్ళని వీళ్ళని అడుగుతూ. ఇప్పుడైతే మనకి అవసరమే లేదు, ఎందుకంటే మన విశ్వ ఎంటర్ప్రైజ్ వాళ్ళు క్రెడిట్ కార్డ్ బిల్లు పే చేయాలన్నా లేకపోతే ఇమీడియట్ గా విత్డ్రా చేసుకోవాలన్నా అతి తక్కువ కమిషన్ తో చేయిస్తున్నారు. అలాగే వీళ్ళైతే మన కోసం పర్సనల్ లోన్ కూడా ఇస్తున్నారు.
ఒకవేళ మీరు పర్సనల్ లోన్ కోసం చూస్తుంటే మాత్రం మీ దగ్గర జస్ట్ ఒక ఆధార్ కార్డు అలాగే మీ సిబిల్ స్కోర్ అనేది సెవెన్ హండ్రెడ్ పైన ఉండాలి. సో ఈ రెండింటిని బేస్ చేసుకుని ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ నుంచి వన్ లాక్ దాకా వీళ్ళైతే లోన్స్ ఇస్తున్నారు. ఒకవేళ మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా కూడా వీళ్ళైతే మనకి బిజినెస్ లోన్స్ కూడా ఇస్తున్నారు. దీంతో పాటు అలాగే ప్రాపర్టీ లోన్స్ కూడా ఇస్తున్నారు. సో ఇవే కాకుండా ఈ స్క్రీన్ కనబడుతున్న మిగతా కూడా ఈ విశ్వ ఎంటర్ప్రైజ్ వాళ్ళు చేయిస్తారు. సో వీటిలో ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే మాత్రం స్క్రీన్ కనబడుతున్న నెంబర్లకి వాట్సాప్ లో లేకపోతే డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి. ఇంకా వీళ్ళ అడ్రస్ విషయానికి వచ్చేస్తే విజయనగర్ కాలనీ, మాసబ్ ట్యాంక్, మన హైదరాబాద్ లో అనమాట. ఇంకా అలాగే క్రెడిట్ కార్డు వాడుతున్న మీ అందరూ ఫ్రెండ్స్ అయితే వీడియో షేర్ చేసేయండి, వీళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన పేజ్ అయితే ఫాలో కొట్టేయండి. వచ్చే వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
చూసారు కదా వీడియో, మీకు ఇందుట్లో ఏమైనా యూజ్ అనిపించినా హెల్ప్ఫుల్ అనిపించినా అక్కడైతే ఒక నంబర్ ఉంది కదా, నంబర్కి కాల్ చేసి వాళ్ళనైతే కాంటాక్ట్ అవ్వండి. ఖచ్చితంగా మేము మీకు ఎమర్జెన్సీ అంటే త్వరగా రెస్పాన్స్ అయితే వస్తుంది. ఇది ప్రమోషన్ వీడియో అయితే ఏం కాదు, నాకైతే తెలిసిన వాళ్ళు కాబట్టి ఇంకా వీడియో తీస్తున్నాను కదా, అట్లే ఒకవేళ మీకు యూజ్ అనిపించవచ్చు మా సబ్స్క్రైబర్స్కి అని చెప్పి నేనైతే ఇక్కడ వీడియో అయితే పెడుతున్నాను. ఇక్కడ పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. పూజ చేసిన తర్వాత రిబ్బన్ కట్ చేస్తారంట. ఫస్ట్ రిబ్బన్ కట్ చేసి లోపలికి వద్దాం అనుకున్నాం కానీ అలా చెయ్యొద్దు, పూజ చేసినాకనే రిబ్బన్ కట్ చేద్దామని అయితే ఇక పూజ అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇక్కడ షాప్ ఓపెనింగ్ రోజు అయితే కరెంట్ లేదు, కొంచెం ఇబ్బంది అయ్యింది. ఆ రోజు అయితే ఇంకా షాప్లో వేరే వర్క్ కూడా నడుస్తుందంటే అట్లని కరెంట్ అయితే బంద్ పెట్టిరంటే. ఇక్కడైతే పూజ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ పూజ అయితే చేస్తున్నాడు అన్న వాళ్ళ అల్లుడు అంట, అబ్బాయి అయితే పూజ అయితే చేస్తున్నాడు. పూజ చేసినాక అన్నయ్య వాళ్ళ అమ్మ అయితే రిబ్బన్ కట్ చేస్తుంది. ఇంకా గెస్ట్లు అయితే ఎవరు రాలేదు, మేమే వెళ్ళాము. ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళ అక్క చెల్లెళ్ళు వాళ్ళైతే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరూ వచ్చారు. మేము కూడా బయలుదేరినాం. మమ్మల్ని పిలిచినందుకు మాత్రం పర్సనల్గా చాలా హ్యాపీగా ఉంది. మేమైతే ఫస్ట్ టైం ఒక షాప్ ఓపెనింగ్కి అయితే వెళ్ళిన, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. పూజ అయితే అవుతుంది కదా, షాప్ అయితే సక్సెస్ఫుల్గా మంచిగా రన్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా వాళ్ళ కంగ్రాట్స్ చెప్పి బ్లెస్ చేయండి ప్లీజ్. పూజ అయిపోయినాక ఇంకా కొంచెం స్నాక్స్ లాగా అయితే ఇచ్చారు. ఇదైతే మార్నింగ్ టైంలోనే, ఇంకా ఆఫ్టర్నూన్ ఏం కాదు. ఇంకా స్నాక్స్ లాగా ఇస్తే అవి తినేసి అయితే మేము ఇంటికి వచ్చేసాం. త్వరగానే వచ్చాము, ఎక్కువసేపు అక్కడ ఉండలేదు. బాబునైతే స్కూల్కి పంపించినాము. ఇంకా టైం అవుతుంది కదా, ట్వెల్వ్కి బాబు స్కూల్ వదులుతారు. ఇంకా స్కూల్కి వెళ్ళి బాబుని తీసుకురావాలని చెప్పి మేము ఫాస్ట్గా అక్కడ పూజ అయిపోయాక రిబ్బన్ కట్ అయిపోయినాక స్నాక్స్ అట్లా తీసుకొని తినేసి అయితే బయలుదేరుతున్నాం. ఇంక ఇక్కడ పూజ లాస్ట్ ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చింది. ఇక టెంకాయ అయితే కొడుతున్నాడు. నేను రిబ్బన్ కట్ చేసే వీడియో అయితే తీయలేను, ఇంకా అది మిస్ అయినట్టుంది క్లిప్పు. రీసెంట్గా నేనైతే ఒక వీడియో పెట్టాను, ఆ వీడియోకి అయితే ట్వెల్వ్ కే పోయింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మిమ్మల్ని మీరందరు నాకు సపోర్ట్ చేసినందుకు చాలా thank you, thank you so much once again. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నాకు శ్రేష్మం ఛానల్ ఉండే, ఆ ఛానల్లో అయితే ఎప్పుడు టెన్ కే కూడా దాటలేదు. నార్మల్గా వ్యూస్ వస్తుండే one point two K, two K, three K, four K ఇట్లా వస్తున్నా కానీ టెన్ కే మాత్రం దాటలేదు. ఈ ఛానల్లో అయితే చాలా తొందరగా సక్సెస్ అనేది నాకు కనిపిస్తుంది. చాలా హ్యాపీగా ఉంది. నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నేను ఇంకా షార్ట్ వీడియోలో కూడా దాని గురించి షేర్ చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ టెంకాయ కూడా కొట్టేసి హారతి అయితే ఇస్తున్నారు. ఇంకా హారతి ఇచ్చినాక స్నాక్స్ అయితే తినేసి మేము బయలుదేరిపోయాం. ఇందాక చెప్పాను కదా బాబు ట్వెల్వ్కే స్కూల్కి వదులుతారని. ఇక స్కూల్ నుంచి బాబుని తీసుకొని వచ్చి ఇంటికి వచ్చినాక నాకు ఇంటి దగ్గర కూడా పని ఉంది. మేము మార్నింగ్ టిఫిన్ చేసి డైరెక్ట్ ఇంకా అక్కడికే వెళ్ళినాము. పూజ ఉంటుంది కదా, ఇంకా వంట చేస్తుంటే లేట్ అవుతుంది, అప్పటికే పూజ అయిపోయిందేమో హడావిడిగా అయితే మేము బయలుదేరి వెళ్ళాము. పూజ స్టార్ట్ అయినాకే ఒకరు ఒకరు అందరూ అయితే మెల్లిగా వస్తున్నారు. ఇంకా ఇక్కడ చాలా మంచిగా పూజ కావడం, రిబ్బన్ కట్ చేయడం అన్నీ మంచిగా అయినవి. కొంచెం కరెంట్ లేనందుకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది. ఇంకా ఫోన్లో ఇష్టం టార్చ్ అట్లా వేసి సక్సెస్ఫుల్గా పూజ కంప్లీట్ చేసి రిబ్బన్ కట్ కూడా చేసాం. ఇంకా అందరం దేవుడికి మొక్కి హారతి తీసుకున్నాం.
ఇక్కడ చూస్తున్నారు కదా.
కదా ఈ అమ్మమ్మే అన్న వాళ్ళమ్మ. ఇప్పుడు ఈ అమ్మమ్మనే రిబ్బన్ కట్ అయితే చేస్తుంది. ఇంకా ఎవరిని గెస్ట్ని అయితే పిలవలేదు. గెస్ట్ని పిలిస్తే అమౌంట్ చాలా అడుగుతున్నారు, ఎందుకు వేస్ట్ డబ్బులు. ఇంకా వాళ్ళ అమ్మతోనే అన్న హ్యాపీగా చేసుకుందాం అనుకుంటే ఇంకా వాళ్ళ మమ్మీతోనే అయితే రిబ్బన్ కట్ చేపిస్తుంది. నాకు మస్తు హ్యాపీగా అనిపించింది ఇప్పట్లో కూడా ఇట్లుంటున్నారని. ఇంకా సక్సెస్ఫుల్గా అయితే మొత్తం అయిపోయింది. ఇంకా చిన్నగా ఇక్కడ వీడియో క్లిప్ అయితే తీసుకుంటున్నాను. వాళ్ళైతే చాలా క్లోజ్ అయిపోయారు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరూ. ఇంకా మంచిగా సెండప్ ఇచ్చి ఇంకా ఇంట్లో ఏ పండగలు జరిగినా నెక్స్ట్ టైం ఖచ్చితంగా రావాలని వాళ్ళు హ్యాపీగా చెప్పారు. చాలా thanks.